సోమ్ డిస్టలరీస్ విషయంలో అబ్కారీ శాఖ మంత్రి జూపల్లి అనుసరించిన వైఖరి ఆక్షేపణీయంగా ఉందని భారాస నేత మన్నే క్రిశాంక్ విమర్శించారు. అవినీతి గురించి ప్రశ్నించేసరికి ఆ కంపెనీపై రకరకాల వైఖరీలు తీసుకుని చివరకు తోకముడిచారని భారాస రాష్ట్ర కార్యాలయంలో ఆక్షేపించారు. సోమ్ డిస్టలరీస్కు రాష్ట్రంలో మద్యం విక్రయాలకు ఇచ్చిన అనుమతి రద్దు చేయడాన్ని స్వాగతిస్తున్నామన్న క్రిశాంక్ మొదట ఎందుకు అనుమతులిచ్చారనే దానిపై విచారణ జరగాలన్నారు. మోసపూరిత కంపెనీకి రాష్ట్రంలో అనుమతి ఇవ్వడానికి కారకులు ఎవరో బయటకు రావాలని క్రిశాంక్ డిమాండ్ చేశారు.
మంత్రి గారు ఫస్ట్ వస్తలేదు, ప్రతిపాదన లేదని, ఆ తర్వాత నాకు సమాచారం లేదు, నాకు సమాచారం లేకుండానే అధికారులే తెచ్చిర్రని, ఆ తర్వాత అధికారికంగా చాలా గొప్ప కంపెనీ ఇది, చాలా ప్రెస్టీజు ఈ సోమ్ డిస్టిలరీస్ అనే సంస్థ, వాళ్ళు తెచ్చే కల్తీ బీరు తెస్తే మాకు, మా కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ రాష్ట్రానికి చాలా గొప్ప జరుగుతుంది, ఇది మా ఘనత అని రాసి ఇవాళ సింపుల్గా రద్దు చేస్తున్నామంటే మరి విచారణ ఏముండదా? ఎందుకంటే ఈ కంపెనీకి కాంగ్రెస్ పార్టీకి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయని కూడా మేము బహిర్గతం చేసినాం. అఫీషియల్గా కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీకి ఈ సోమ్ డిస్టిలరీస్ అనే వాళ్ళు ఇచ్చిండ్రు. మంత్రి గారు ఒక పాలసీ లేదని చెప్పి మీడియాను బెదిరించి మళ్ళా లేదు పాలసీ తీసుకున్నాం ఇచ్చినామని చెప్పి అప్రూవల్స్ ఇచ్చినామని చెప్పి మళ్ళా తర్వాత క్యాన్సిల్ ఇవాళ చేసుకుంటే గిందుకే ఇట్లాంటి యూటర్న్లు చేస్తున్నారు కాబట్టి దీన్ని తుగ్లక్ పాలన అని అంటున్నాం. దీని మీద ఖచ్చితంగా విచారణ జరగాలి.